అమ్మ గత ఏడాదితో పోల్చిన గత ఐదేళ్ల క్రితం కానీ అప్పుడు అప్పుడు కొండ మీద ఉన్న ఏర్పాట్లకు సంబంధించి ఇప్పుడు ఎట్లా ఉంది దసరా ఉత్సవాలు చాలా బాగున్నాయండి ఎక్కడికి అక్కడ పిల్లలకే కాదు పెద్దలకే కాదు అన్నీ ఎక్కడికి పెడితే వాటర్ పిల్లలకి పాలు అసౌకర్యంగా ఉన్నాయి అన్ని వాలంటీర్లు కూడా దగ్గర ఉండి అమ్మ జాగ్రత్తగా చాలా సేఫ్ గా లేదు లేదు అన్నారు చాలా బాగా అయింది చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ చాలా బాగా అయింది దర్శనం చాలా చాలా బాగుంది చంద్రబాబు వచ్చాక చాలా బాగుంది అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి ఎక్కడికక్కడ అమ్మవారిని కూడా దర్శనం బాగా చూపించారు మేము చాలా సదపడ్డాం చాలా చాలా హ్యాపీగా ఉన్నాయి భోజనాలు అవి బాగానే ఉన్నాయి అన్ని సదుపాయాలు బానే ఉన్నాయి అన్ని ఫ్రీగా బాగానే జరుగుతున్నాయి లేదు నేను తొందరగా బాగా వచ్చేసేవా దర్శనం బాగా జరిగింది అలంకారం అలంకారం బాగా జరిగింది